నేను ఏపీసీఆర్డీఏ ఎంప్లాయ్ అండి. సో ఇక్కడ మనం మినేచర్ని ఏ కన్వెన్షన్లో అనేది డిస్ప్లే చేయడం జరిగిందండి. సో ఆ మినేచర్ ఏంటి అనేది డీటెయిల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇక్కడ ఫస్ట్ అండి, ఇది కృష్ణా రివర్ అండి. మనకి ఇది నార్త్ వైపు ఉంటుంది కృష్ణా రివరు. సో నార్త్ నుంచి మనం సౌత్కి ట్రావెల్ చేస్తామండి. త్రూ అవుట్ 7 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుందండి. ఇది మొత్తం టోటల్గా గవర్నమెంట్ కాంప్లెక్స్ అండి. ఎక్కడ ప్రైవేట్ ల్యాండ్ అనేది కానీ ప్రైవేట్ వాళ్ళకి కానీ ఎక్కడ ఇవ్వలేదండి. మొత్తం త్రూ ఓన్లీ గవర్నమెంట్ కాంప్లెక్స్ అండి. దాంట్లో రెసిడెన్సీస్ కానివ్వండి, ఆఫీస్ కానివ్వండి, సెక్రటరేట్ కానివ్వండి, అసెంబ్లీ కానివ్వండి, ఎవ్రీథింగ్ ఇందులోనే ఉంటాయండి. సో ఫస్ట్ E1 అండి. సో ఈస్ట్ వైపు నుంచి వెస్ట్కి వచ్చే రోడ్స్ అన్నింటినీ ఈ సిరీస్తో మనం కాల్ చేసామండి. అది E1 road అండి. నార్త్ టు సౌత్ వెళ్ళే రోడ్స్ అన్ని ఎన్ సిరీస్తో మనం పిలుస్తున్నామండి. అది N1, N2 అట్లా ఉంటాయండి. సో ఈ రోడ్ వచ్చేటప్పటికి N12 road అండి. అటువైపుది N11 road అండి. N11 and N12 roads మధ్యలో ఈ గవర్నమెంట్ కాంప్లెక్స్ అనేది మనం డిజైన్ చేసి ఉందండి ప్లాన్ ప్రకారంగా. సో ఫస్ట్ E1 road నదికి పక్కనే ఉంటుందండి. సో E1 road దాటగానే ఫస్ట్ మనకి సీఎం గారి రెసిడెన్స్ ఉంటుందండి. ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి కోసం డిజైన్ చేయబడిన ఈ హౌస్ అండి. సో దీనికి ఆపోజిట్లో రాజ్ భవన్ అండి, మన గవర్నర్ గారి కోసం అని చెప్పేసి కన్స్ట్రక్ట్ చేయబడుతుందండి. సో మనకి ఇప్పుడు అవి దాటిన తర్వాత వచ్చేటప్పటికి రెండు టవర్స్ హైయెస్ట్గా కనిపిస్తున్నాయండి. సో ఆ రెండు టవర్స్ వచ్చేటప్పటికి మన గేట్వే టవర్స్ అంటున్నారండి. సో ఈ రెండు టవర్స్ అనేవి మనకి ఎలా అంటే గవర్నమెంట్ కాంప్లెక్స్లోకి ఎంట్రీ టవర్స్ లాగా అండి. ఈ టవర్స్ మనకి మన రివర్ వ్యూలో కనిపిస్తాయండి. సో చాలా హైట్ ఉంటాయండి, అప్రాక్సిమేట్గా 59 ఫ్లోర్స్ అని చెప్పేసి మాకున్న ఇన్ఫర్మేషన్ అండి. అండ్ then ఇది దాటిన తర్వాత మనకి ఇక్కడ కొంచెం వచ్చేటప్పటికి ఏపీ ఎన్ఆర్టీ టవర్ అండి. ఆల్రెడీ మీరు టీవీలో విని ఉంటారు, ఆల్రెడీ చూసి ఉంటారు. ఏపీ ఎన్ఆర్టీ టవర్ అనేది ఇక్కడ వస్తుందండి. ఈ యూ షేప్లో ఏదైతే ఉందో అది ఏపీ ఎన్ఆర్టీ టవర్ అండి. దీని మధ్యలో గ్లోబ్ షేప్ కూడా ఉంది. మీరు డిజైన్ ఆల్రెడీ టీవీస్లో కానీ యూట్యూబ్స్లో కానీ మీరు ఆల్రెడీ చూసున్నారండి. సో ఈ స్క్వేర్స్ అనేవి ఏవైతే ఉన్నాయో ఇవి ఫర్దర్ ఫ్యూచర్ కోసం అడ్మినిస్ట్రేషన్స్ చేయడానికి, ఎవ్రీ డిస్ట్రిక్ట్ వాళ్ళు అడ్మినిస్ట్రేషన్ చేయాలి అంటే అక్కడున్న కలెక్టర్స్ కానివ్వండి, అక్కడున్న A1 group 1 officers కానివ్వండి, అడ్మినిస్ట్రేషన్ చేయడం కోసం అని చెప్పేసి ఇక్కడ ఈ ప్లేస్ అనేది వాళ్ళ కోసం ఉంచారండి. అటువైపు ఆర్బీఐ కోసం అని చెప్పేసి ఆల్రెడీ ఇచ్చున్నారండి. ఆర్బీఐ కన్స్ట్రక్షన్స్ కూడా స్టార్ట్ అవుతున్నాయి. సో దాన్ని దాటిన తర్వాత కొంచెం ముందుకు వస్తే అక్కడ మనకి హడ్కో వాళ్ళ కోసం ప్లేస్ ఇచ్చారండి. సో అది మనకి near E2 road, N2 and E3 రోడ్కి మధ్యలో వస్తుందండి హడ్కో వాళ్ళ కోసం. సో ఆ రెండు దాటిన తర్వాత కొంచెం ముందుకు వస్తే E3 road అండి. ఇది ఈ E3 road వచ్చేటప్పటికి మనం ఆల్రెడీ ట్రావెల్ చేస్తూ ఉన్నామండి. మన సీడ్ యాక్సెస్ రోడ్ అని ఏదైతే చెప్పుకుంటున్నామో అది E3 road అండి. ఇటువైపు ఈస్ట్ వైపు నుంచి వస్తే అక్కడ మన విజయవాడ నుంచి స్టార్ట్ అవుతాము. విజయవాడ టు తుళ్ళూరు ఇటువైపు వస్తుంది, నార్త్కి తుళ్ళూరు ఉంటుందండి. ఆ రోడ్లో ట్రావెల్ అవుతూ ఉంటే మీ అందరికీ తెలుసు, ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అయిపోయి ఉన్న బిల్డింగ్స్ ఉన్నాయి. 12 టవర్స్ కనిపిస్తాయండి మీకు. ఆ 12 టవర్స్ వచ్చి ఎమ్మెల్యే అండ్ ఎమ్మెల్సీస్ కోసం డిజైన్ చేయబడినవండి, వాళ్ళ హౌసింగ్ పర్పస్. ఆ ఆరెంజ్ కలర్లో కనిపిస్తున్న బిల్డింగ్స్ టవర్స్ అనేవి ఎమ్మెల్యేస్కి ఎమ్మెల్సీస్ కోసం కన్స్ట్రక్షన్ చేయబడినవి. ఆల్రెడీ మీరు ఆ రోడ్లో ట్రావెల్ చేస్తే అవి కంప్లీట్ అయిపోయి మీకు కనిపిస్తూ ఉంటాయండి. సో దానికి ఆపోజిట్ వచ్చేటప్పటికి ఈ టవర్స్ అనేవి AIS All India Service Secretaries కోసం అని చెప్పేసి, ఐఏఎస్ ఐపీఎస్ కోసం వాళ్ళ కోసం వాళ్ళ రెసిడెన్సీ కోసం అనేది ఇక్కడ మనం డిజైన్ చేయబడింది. ఈ టవర్స్ అనేవి కూడా ఆల్రెడీ కంప్లీట్ అయిపోయి ఉన్నాయి, పెయింటింగ్స్ కూడా కంప్లీట్ అయి ఉన్నాయండి. మీరు ఈ రోడ్లో ట్రావెల్ అయితే ఇవి కూడా మీకు కనిపిస్తాయండి. సో ఇలా కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ బంగ్లాస్ ఏవైతే ఉన్నాయో ప్రిన్సిపల్ సెక్రటరీస్ కోసం అండి. ఈ బంగ్లాస్ అన్ని ఇక్కడ ప్రిన్సిపల్ సెక్రటరీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళ రెసిడెన్సీ పర్పస్ అనేది ఇక్కడ డిజైన్ చేయబడినవండి. సో నెక్స్ట్ వచ్చేటప్పటికి అటువైపు మినిస్టర్స్ బంగ్లాస్ అండి. మన మినిస్టర్స్ అనే వాళ్ళ కోసం వాళ్ళ రెసిడెన్సీ పర్పస్ డిజైన్ చేయబడినవండి, అవి మినిస్టర్స్ బంగ్లాస్ అండి. సో ఇక్కడ దాటి కొంచెం ముందుకు వస్తే ఇక్కడ మన స్టేట్ హెరిటేజ్ మ్యూజియం అనేది కూడా మనం ఇక్కడ కన్స్ట్రక్షన్ చేయబడుతుందండి. అండ్ దీనికి ఆపోజిట్ వచ్చేటప్పటికి స్కూల్ డిజైన్ చేయబడుతుంది. సో దీని తర్వాత ఇలా కొంచెం ముందుకు వస్తే మన E4 road, మనం E3 అయిపోయిన తర్వాత E4 రోడ్డుకి వచ్చాం. E4 road and E5 road ఈ రెండింటి మధ్యలోనే మనం ఎప్పుడు అనుకుంటున్న టాపిక్ అసెంబ్లీ కానివ్వండి, సెక్రటరేట్ కానివ్వండి, మనం హెచ్ఓడి టవర్స్ అని కూడా చెప్తూ ఉంటామండి. ఆ 5 టవర్స్ అనేవి ఇక్కడ సెక్రటరేట్ అండి. సో ఈ 5 టవర్స్, సో ఇందులో హైయెస్ట్ టవర్ అనేది 49 ఫ్లోర్స్ ఉంటుందండి. రిమైనింగ్ అనేది 39 ఫ్లోర్స్ ఉంటాయండి. ఈ 49 ఫ్లోర్స్ ఉన్నది సీఎం గారు, మన హానరబుల్ చీఫ్ మినిస్టర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇక్కడ నుంచి అడ్మినిస్ట్రేషన్ చేస్తారండి. ఆయన కోసం డిజైన్ చేయబడిన టవర్ అండి ఇది. దీనికి ఆపోజిట్లో సెంటర్లో ఏదైతే ఉందో అది 250 మీటర్స్ హైట్లో అసెంబ్లీ అనేది డిజైన్ చేయబడిందండి. ఆల్రెడీ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిపోయి ఉన్నాయి. ఇవి ఈ టవర్స్ అనేవి బేస్మెంట్ లెవెల్ ఆల్రెడీ అయిపోయి ఉన్నాయి. ఫ్లోర్స్ అనేవి కన్స్ట్రక్షన్ అవుతున్నాయి. ఆల్రెడీ అసెంబ్లీకి కూడా పైలింగ్ స్టార్ట్ అయిపోయినాయి అండి. అవి కూడా కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ ఆల్మోస్ట్. సో ఈ టవర్ అనేది 250 మీటర్స్ హైట్లో ఉంటుంది. మనకి ఇది టూరిజం ప్లేస్ లా కూడా యూజ్ చేస్తారండి. అసెంబ్లీ వర్కింగ్ అవ్వని తరం టైంలో దాంట్లో నుంచి కింద నుంచి టాప్ వరకు లిఫ్ట్ ఉంటుందండి, గ్లాస్ లిఫ్ట్. టాప్ పాయింట్కి వచ్చి అక్కడి నుంచి ఈ సిటీ వ్యూ మొత్తం మనం చూడొచ్చండి. పబ్లిక్ అందరికీ ఎలా ఉంటుందండి, ఎవరికి రిస్ట్రిక్షన్స్ అనేవి ఉండవు. వెన్ ఎప్పుడైతే అసెంబ్లీ జరగదో ఆ టైంలో మాత్రమే దానికి యాక్సెస్ ఉంటుందండి. సో దీన్ని దాటిన తర్వాత కొంచెం ముందుకు వస్తే E5 road అండి. E5 road, ఈ E5 road దాటిన తర్వాత మనకి జడ్జెస్ బంగ్లాస్ అనేవండి. అటువైపు రైట్ సైడ్లో మీరు చూడొచ్చు జడ్జెస్ బంగ్లాస్ ఉన్నాయి. సో దానికి ఆపోజిట్లోనే మనకి హైకోర్టు అనేది కన్స్ట్రక్షన్ చేయబడుతుందండి. ఆల్రెడీ ఇది కూడా బేస్మెంట్ లెవెల్ కంప్లీట్ అయి ఉంది. ఇంకా ఫ్లోర్స్ అనేవి ఆల్రెడీ వర్క్ స్టార్ట్ అయిపోయినాయి అండి. As early as possible 2 years complete చేయాలనేది టార్గెట్ అండి. 90% 2 ఇయర్స్లో ఇది కంప్లీట్ చేసేసి ఇవి మొత్తం 2 ఇయర్స్ టార్గెట్ పెట్టుకున్నామండి. మన సీఎం గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారం 2 ఇయర్స్లో ఈ మొత్తం కంప్లీట్ చేయాలనుకుంటున్నాము. ఇది పర్మనెంట్ హైకోర్టు అండి. సో దీన్ని దాటిన తర్వాత ఇప్పుడు ఎగ్జిస్టింగ్ హైకోర్టు అందరూ ఇప్పుడు ఆల్రెడీ హైకోర్టు ఎక్కడి నుంచి అడ్మిట్ అడ్మినిస్ట్రేషన్ అవుతుందో అది ఎగ్జిస్టింగ్ హైకోర్టు ఇదేనండి. ఇప్పుడు దీని ఆపోజిట్లోనే ఎదురుగానే మనకి పర్మనెంట్ హైకోర్టు అనేది రావడం జరుగుతుందండి. ఇప్పుడు అందరూ లాయర్స్ కానివ్వండి, జడ్జెస్ కానివ్వండి, ఇక్కడికే ట్రావెల్ అయ్యి ఇక్కడ నుంచే మనకి హైకోర్టు అనేది రన్ అవుతుందండి. దీనికి ఆపోజిట్లోనే మనకి జడ్జెస్ బంగ్లాస్ అండి. సో కొంచెం ముందుకు వచ్చిన తర్వాత అది స్కూల్స్ పర్పస్ ప్లేస్ ఎలా కట్ చేసి ఉందండి. దానికి ఆపోజిట్లో హాస్పిటల్ ఎలా కట్ చేసి ఉందండి. సో దాని తర్వాత వచ్చేటప్పటికి E6 road అండి. ఇది E6 road దాటిన తర్వాత ఒక హాస్పిటల్ కోసం ప్లేస్ ఉంచారండి. దీని ఆపోజిట్లో ఏదైతే మనకి అక్కడ చెప్పున్నాను కలెక్టర్స్ కోసం అని చెప్పేసి ఆల్రెడీ కొన్ని బ్లాక్స్ డిజైన్ చేయబడి ఉన్నాయి. అది ఫ్యూచర్లో కన్స్ట్రక్షన్ చేస్తారు. వాటి కోసం అని చెప్పేసి అక్కడ ఉన్న బ్లాక్స్ అనేవి ఉన్నాయండి. అవి ఏ డిస్టిక్కి ఆ డిస్టిక్స్ నేమ్స్తో కూడా మనం ఇచ్చామండి. అది నెల్లూరు డిస్టిక్స్ పేరు అండ్ అనంతపురం డిస్టిక్స్ పేరు, అట్లాగా ఆ డిస్టిక్ నేమ్తో మనకి ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎన్ని డిస్టిక్స్ ఉన్నాయో ఆ డిస్టిక్స్ నేమ్స్తో వాళ్ళకి బ్లాక్స్ చేయడం అనేది జరుగుతుందండి. దాని తర్వాత కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఈ ఆరెంజ్ కలర్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ నాన్ గెజిటెడ్ ఆఫీసర్స్ కోసం హౌసింగ్ పర్పస్ డిజైన్ చేయబడినవండి. ఈ మొత్తం 21 టవర్స్ ఉంటాయి. అందులో ఆల్మోస్ట్ 18 టవర్స్ కంప్లీట్ అయి ఉన్నాయి. మీరు వెళ్ళి చూపించినా కూడా ఇవి ఆల్రెడీ 18 టవర్స్ కంప్లీట్ అయి ఉన్నాయి. రిమైనింగ్ కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ అయిపోయి ఉందండి. సో ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత E7 road అండి. E7 road దాటిన తర్వాత గ్రూప్ డి ఆఫీసర్స్ కోసం హౌసింగ్ కూడా అయిపోయి ఉందండి. దీనికి ఆపోజిట్లో గెజిటెడ్ ఆఫీసర్స్ కోసం కూడా ఆల్రెడీ 12 టవర్స్, అందులో ఆల్రెడీ సారీ ఆ 12 టవర్స్, 12 టవర్స్లో ఆల్రెడీ 8 టవర్స్ కంప్లీట్ అయిపోయి ఉన్నాయి. రిమైనింగ్ 4 కూడా కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిందండి. ఇప్పుడు మీరంతా ఇదంతా చూశారు. మధ్యలో గ్రీన్ అండ్ బ్లూ ఏంటి అనేది మనకి అందరికీ ఎవరికి తెలియని పాయింట్ అండి. ఇందులో బ్లూ అండ్ గ్రీన్ అనేది ఏంటంటే మొత్తం గ్రీనరీ అండ్ వాటర్ బాడీ అండి. అక్కడ మన కృష్ణా రివర్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి ఇక్కడ దీని తర్వాత శాఖమూరు రిజర్వాయర్ అనేది ఒకటి కన్స్ట్రక్షన్ చేయబడుతుందండి. దానికి కనెక్టివిటీ అండి ఈ వాటర్ బాడీ. ఇటు నుంచి అటు వాటర్ ఫ్లో ఉంటుంది. దీంట్లో బోటింగ్ చేయడం కానివ్వండి, జెట్ స్కీ చేయడం కానివ్వండి, ఆ పార్క్ని ఎంజాయ్ చేయడం కానివ్వండి, అండ్ అందులో ఎలక్ట్రికల్ వెహికల్స్ కూడా మూవ్ అవడానికి ప్లాన్ చేసి ఉన్నాయండి. ఇవన్నీ ఇన్ ఫ్యూచర్లో మొత్తం అవన్నీ యాక్టివిటీస్లోకి వస్తాయండి. ప్రతి ఒక్కటి చేయాలి, ప్రతి ఒక్కటి జరుగుతుంది అని చెప్పేసి అందరం ఆశిస్తున్నాము. అలాగే డిజైన్ చేయబడి ఉందండి. సో నెక్స్ట్ వచ్చేటప్పటికి దీని తర్వాత శాఖమూరు రిజర్వాయర్ అని చెప్పాను కదండి, దాని చుట్టూ 250 ఏకర్స్లో సెంట్రల్ పార్క్ అనేది డిజైన్ చేయబడిందండి. మొత్తం అందులో అన్ని యూటిలిటీస్ కానివ్వండి, జిమ్ కానివ్వండి అండ్ మెడిటేషన్స్ కానివ్వండి, అన్ని ఇండివిజువల్ స్పేస్గా డివైడ్ చేసి మొత్తం 250 ఏకర్స్లో పార్క్ అనేది డెవలప్ చేయబడుతుందండి. అది దాని పార్క్ సెంటర్లో రిజర్వాయర్ ఉంటుందండి. వాటర్ బాడీ అనేది చూడడానికి కానివ్వండి, ఉండడానికి కానివ్వండి, చాలా ఆహ్లాదకరంగా ఉంటుందండి. This is all about మొత్తం గవర్నమెంట్ కాంప్లెక్స్ అండి. ప్రైవేట్ వాళ్ళకి కానివ్వండి, హౌసింగ్ పర్పస్ ప్రైవేట్ ఎవరైతే పీపుల్ కానివ్వండి, ఆర్ అదర్వైజ్ బయట వాళ్ళు కానివ్వండి, ఎవరు ఎక్కడ ఏది ఆస్కారం ఉండదండి. ఇది మొత్తం ప్యూర్ గవర్నమెంట్ కాంప్లెక్స్ అండి. సో ఇది మొత్తం అబౌట్ గవర్నమెంట్ కాంప్లెక్స్.
సార్, అది ఇలా డిస్టిక్ వైజ్ పెట్టారు కదా?
అవునండి.
ఏ జిల్లాకు ఆ జిల్లా కలెక్టర్ ఆఫీస్ ఇక్కడ ఎందుకంటే అమరావతిలో?
ఇప్పుడు అడ్మినిస్ట్రేషన్ అనేది సెక్రటరీ.